Hey guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. ఈరోజు వీడియో ఏంటి, మేము కనిపించట్లేదు అంతా కనిపిస్తుందని అనుకుంటున్నారా? బండి మీద కూర్చున్న వాళ్ళు మా హస్బెండ్ లిషి అనమాట. భవిష్య లేదు. మేము అనకాపల్లి నూకాలమ్మ తల్లి గుడికి వెళ్ళి వస్తూ వస్తూ ఇక్కడికైతే వచ్చాము. ఇంతకీ ఈ ప్లేస్ ఏంటి అని అనుకుంటున్నారేమో, మేము చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ అనమాట ఇది. ఇక్కడ అంగన్వాడీ అప్పుడు అంతకుముందు అయితే లేదు, ఇప్పుడు రీసెంట్గా కట్టారు అంగన్వాడీ. ఈ కొండ ఇక్కడ మొత్తం గేమ్ ఆడడానికి ప్లేస్ అంతా యాజ్ it ఈస్గా ఉంది. స్కూల్ కొంచెం అప్డేట్ చేశారనమాట. మేము చిన్నప్పుడు అంతా హాస్టల్లో ఉండేవాళ్ళం. చిన్నక్క పెద్దక్క 1 to 7th వరకు ఇక్కడ హాస్టల్లోనే చదువుకుంది. కొప్పాక అనమాట ఇది. హెల్పింగ్ హ్యాండ్స్ అని హాస్టల్ ఉండేది, గవర్నమెంట్ హాస్టలే, క్రిస్టియన్ వాళ్ళు పెట్టారు. పెద్దక్క 1 to 7th హాస్టల్లో చదువుకుంది. చిన్నక్క 1 to 3rd class and 6th class. నేను 1 to 2nd class వరకు ఇక్కడ చదువుకున్నాను. మన గురించి తెలుసు కదా, ఎప్పుడు అమ్మ వెనకాల నాన్న వెనకాల ఉంటాము, మా చిన్నదానిలాగా అనమాట. ఇది స్కూల్ ఎప్పటి నుంచో వెళ్దాం వెళ్దాం, ఎన్ని ఇయర్స్ నుంచో వెళ్దామని అనుకుంటున్నాము. ఇది ఒక మాకు వెళ్ళాలి వెళ్ళాలి అని ఒక కల అనమాట, వెళ్ళాలి అని. కానీ ఇప్పటికైతే నెరవేరింది. మా పెళ్ళి అయిపోయి పిల్లలు పుట్టేశారు కూడా. ఎన్ని ఇయర్స్ అవుతుంది చూడండి. నేను ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ చదివాను అంటే ఇప్పటికి మ్యాక్సిమం 16 ఇయర్స్ అలా అయ్యి ఉంటుంది మేము ఇక్కడికి వచ్చి. ఎప్పటి నుంచో వెళ్దాము వెళ్దాము అనుకున్నాం, వెళ్ళలేకపోయాము. ఈరోజు అయితే వచ్చామన్నమాట. ఇది ఆ స్కూల్ అంతా. ఈ వరండి కనిపించింది కదా, ఈ కారిడార్, ఇక్కడ ఫస్ట్ క్లాస్ నేను కూర్చునేది అనమాట. మా క్లాసు ఫస్ట్ క్లాస్ అక్కడే, ఆ పక్క క్లాస్ ఏమో సెకండ్ క్లాసు, తర్వాత తర్వాత ఇంకా అలాగనమాట. అప్పుడు ఇంత అప్డేట్లో ఏమి ఉండదు కాదు, నార్మల్ ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్ ఎలా ఉండేయో అలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మొత్తం స్కూల్ అన్నీ మారిపోయినాయి కదా. ఇదంతా ఇక్కడే ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు అంతా. మా లిషి అక్కడ ఉంది, చూస్తున్న మొత్తం ప్లేస్ అంతా. ఈ కొండలన్నీ కూడా యాజ్ it ఈస్గా అంతా అలాగే ఉన్నాయి. హాస్టల్ అయితే తీయలేదు, మనకి అక్కడ మొత్తం ఇల్లు అవి వచ్చేసినాయి, తీయడానికి అవ్వలేదు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మన రిషికి అయితే ఇక్కడ హెయిర్ కట్ అయితే చేశాను నేను. హెయిర్ అది బాగాలేదు అండ్ స్కూల్స్ అవి స్టార్ట్ అవుతున్నాయి కదా అనేసి మనం జడలు అయితే వేయలేము అనేసి ఇంకా హెయిర్ కట్ చేద్దామని మొత్తానికి కావాలని పెంచేసాను హెయిర్ అయితే. మనిషి అయితే చూడండి ఎలా నవ్వుతుందో, హాయ్ చెప్పు అంటే ఇయ్య నవ్వి బాయ్ హాయ్ చెప్తుందనమాట. హెయిర్ కట్ అయితే నేను ఎప్పుడు ఇంట్లోనే చేసుకుంటాను, సెలూన్కి అందుకు వెళ్ళమని చెప్పాను కదా చాలాసార్లు. సో మన రిషికి అయితే జడలు అవి స్కూల్కి వెయ్యలేము, టైం సరిపోదు అనేసి ఇంకా నేను హెయిర్ కట్ చేద్దాం అనేసి అలా వదిలేసి ఉంచాను. భవిష్యత్కి హెయిర్ పెద్దదే, అంటే ఒక 2 మడతల జడల కింద వస్తాయి. తనకే టైం సరిపోద్ది, మనం జడలు వేసే అంత ఖాళీ ఉండదన్నమాట. ఇంకా తనకే జడలు వేసి తనకే జడలు వేయాలంటే ఇంకా టైం అవుతుంది, వేయలేము. అండ్ క్యారేజ్ కూడా ప్రిపేర్ చేయాలి, హస్బెండ్ని కూడా పంపించాలి.
అని ఇంకా మనకు టైం సరిపోదు అనేసి నేను ఇంకా హెయిర్ కట్ అయితే దీనికి చేసేస్తున్నాను. అలా అయితే చక్కగా మిడిల్లో ఒక పిలక వేసేయచ్చు. మనకి ఇంకా కొంచెం ఎక్స్ట్రా టైం ఉంటే 2 పిలకలు కూడా వేయొచ్చు. లేదంటే నార్మల్ సాటర్డేస్ సివిల్ డ్రెస్లో అందుకు హెయిర్ లీవ్ చేసేయచ్చు తనకి అనేసి ఇంకా చక్కగా హెయిర్ కటింగ్ చేయడానికి అయితే మొత్తం హెయిర్ అయితే దువ్వేశాను, తడిపేసి ఇలా కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా చిన్నప్పుడు కూడా బాయ్ కటింగ్ కూడా నేను సెలూన్కి అయితే తీసుకెళ్ళేదాన్ని కాదు, ఇంట్లోనే నేను ఇలా చేసేదాన్ని. ఇద్దరికి కూడా భవిష్యత్తు కూడా హెయిర్ కట్ చేసి ఉంటుంది వీడియో ఒకటి, అది షార్ట్ వీడియోలో ఉంటుంది చూడండి. మ్యాక్సిమం నాకు ఏదైనా అవసరం అయితే కనుక ఇంట్లోనే హెయిర్ కట్ చేసుకుంటాను. నాకు హెయిర్ కట్ అయితే అక్కల దగ్గరికి వెళ్తాను, అమ్మ కానీ అక్కలు కానీ కట్ చేస్తారు. చిన్నక్కతో పెద్దక్కతో అమ్మతో తప్ప ముగ్గురితో తప్ప నేను ఎవరితో కట్ చేయించుకోను హెయిర్. ఇంకా నా పిల్లలకి కూడా నేను ఎవరితో కట్ చేయించను. ఇంకా గుళ్ళకందుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఎలాగ తప్పదు మనం కట్ చేయించాలి, ఎందుకంటే అక్కడ కుర్లు ఇవ్వాలి కాబట్టి. అక్కడంటే పర్లేదు. ఇంకా ఎవరితో కూడా నేను కట్ చేయించడానికి అంత ఎక్కువ ఇష్టపడను అనమాట. అంటే సెలూన్లకి అందుకు వెళ్ళి కొంతమంది చేతులు పడతాయి, కొంతమంది చేతులు పడవు. సో అందుకని ఇంకా తనకు పంపించకుండా హెయిర్ బాగా పెంచేసి కొంచెం తడిపి నీట్గా దువ్వి అలా ఉంచాను. యాక్చువల్గా సమ్మర్లోనే చేసేయాలి, అప్పుడు ఇంకా చేయడానికైతే నాకు అంత ఇది రాలేదు, స్కూల్ దగ్గర చేసి చేద్దాంలే అని ఫస్ట్ కొంచెం కొంచెంగా కట్ చేస్తున్నాను, ఫుల్గా అయితే కట్ చేయలేదు. మొత్తం ఒకసారి కట్ చేసి చూస్తే ఎలా ఉంటుందో ఒక షేప్ అనేది మనం తీస్తే ఇంకా పైకల్లా అదే షేప్ మీద కొంచెం పై పైకి కట్ చేయొచ్చు కదా అనేసి కిందకల్లా కట్ చేశాను. ఇంకా ఓవరాల్ లుక్ అయితే లిషికి చాలా బాగుంది. వాళ్ళ అత్తలు చూసి నార్మల్ ఫోటో ముందు చూసారు కదా మీరు, ఎక్కువ హెయిర్తో ఉంది. ఆ ఫోటో చూసి ఇక్కడ ఇండియన్ గర్ల్ కటింగ్ చేసిన తర్వాత పిక్ చూసి అమెరికా గర్ల్ అని అయితే ఎక్కిరించిందనమాట. అంటే అలా సరదాగా అంటే అవునత్త నేను అమెరికా గర్లే అని అనేదనమాట లిషి. చాలా చక్కగా ఉంది ఓవరాల్ లుక్ అయితే. మీరు ఓవరాల్ లుక్ చూసిన తర్వాత నాకు కమెంట్ అయితే చేయండి కటింగ్ ఎలా చేశాను అనేది. ఇంకా నేను లేయర్ కట్ కూడా నా హెయిర్ చేసుకున్నాను కదా అంతకుముందు. నేను స్కూల్లో 1 ఇయర్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ తర్వాత మళ్ళీ స్కూల్కి స్టార్ట్ అయ్యే ముందు హాలిడేస్లో చేసుకున్నాను లేయర్ కట్. అప్పుడు నా హెయిర్ అయితే ఇంకా లాంగ్ ఉండేది. ఆ లేయర్ కట్ అయితే చేశాను. మనకి కొంచెం బయటకి ఎక్కడికైనా వెళ్తే కొంచెం స్టైల్ అవి పెరుగుతాయి, మైండ్ చేంజ్ అయిపోద్ది కాబట్టి నాకున్న హెయిర్ కట్ అందరికీ నా హెయిర్ నచ్చితే నాకేమో లేయర్ కట్స్, షార్ట్ హెయిర్స్ అవన్నీ నచ్చేవన్నమాట. ఒకప్పుడు అయితే నాకు లాంగ్ హెయిర్ చాలా ఇష్టం, ఎందుకంటే నేను హాస్టల్లో అందుకు ఉండేదాన్ని.
జడలు అవి వేసుకోలేనని అమ్మాలు బేబీ కటింగ్, అక్కళ్ళు బేబీ కటింగ్ చేసేవాళ్ళు. అమ్మకైతే హెయిర్ కట్ చేయడం అస్సలు ఇష్టం ఉండదు. అమ్మ అయితే వద్దని చెప్పింది, హెయిర్ కట్ చేయొద్దు చేయొద్దు అని చెప్పేది నేను హాస్టల్లో ఉండేటప్పుడు. అక్కల్లే తను జడది వేసుకోలేదమ్మా, ఇంకా పేలు ఏమైనా పడతాయి, ఇబ్బంది పడుతుంది హాస్టల్లో అందుకు ఇంకా అనేసి అక్కలు అయితే బేబీ కటింగ్ చేసేవాళ్ళు, హెయిర్ కటింగ్ అయితే చేసేవాళ్ళు. నేనైతే నాకు అప్పుడు షార్ట్ హెయిర్ ఉన్నప్పుడు లాంగ్ హెయిర్ ఉంటే బాగుండు అనిపించేది. రెండు జడలు వేసుకోవాలి, రెండు జడలు వేసుకోవాలి, స్కూల్కి రెండు జడలు పెద్ద జడలతో వెళ్ళాలి, అమ్మ నాకు రెండు సవరాలు కొను, వాళ్ళతో రెండు జడలు వేసుకెళ్తాను అంటే అమ్మ అలాగే రెండు జడలు కొన్న, రెండు సవరాలు కొన్నదనమాట. అప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు ఆ రెండు జడలు సవరాలు వేసుకొని తెగ ఊరంతా తిరిగేసేదాన్ని, ఎంత బిల్డప్ ఇచ్చేదాన్నో. ఇప్పుడు ఇంకా వేసుకోలేదు. మొన్న వీడియో పెట్టాను కదా రెండు జడలు ఎలా వేసుకున్నది, ఆ రోజు మళ్ళీ నా కల అయితే నెరవేరింది. ఎప్పటి నుంచో రెండు జడలు వేసుకోవాలి లాంగ్ హెయిర్ ఉన్నప్పుడు అని. ఇంకా మనకి కాలేజ్ చదివినప్పుడు కూడా నేను హెయిర్ అయితే షార్ట్ చేసేదాన్ని అనమాట. షార్ట్ హెయిరే ఉండేది, నేను కావాలని కట్ చేసేదాన్ని అప్పుడు. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా స్టైలు అన్నీ పోతాయి కదా, అంటే ఒక లైట్గా ఉంటాయి కానీ అంత ఎక్కువ మనం స్టైల్కి ప్రిఫర్ చేయం కాబట్టి, ఫ్యాషన్కి ప్రిఫర్ చేయం కాబట్టి పెళ్ళి అయిన తర్వాత ఇంకా హెయిర్ అయితే ఇంకా అలా వదిలేసాను కట్ చేయకుండా. కానీ 3 మంత్స్కి ఒకసారి, 2 మంత్స్కి అలా ఒకసారి కట్ చేసేదాన్ని. లేదంటే హెయిర్ కట్ చేయకపోతే హెయిర్ అని ఎదగదు. అండ్ ఏమైనా చిట్లు పోయినవి ఏమైనా ఉంటే కనుక హెయిర్ అనేది గ్రోత్ ఉండదు. అందుకని అప్పుడప్పుడు కట్ చేయాలన్నమాట హెయిర్. సో ఇంకా అలాగా హెయిర్ అయితే పెరిగింది. ఇంకా నాకు రెండు జడలు పొడవు జుట్టు మీద ఉన్నప్పుడు రెండు జడలు వేసుకోవాలన్న నా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది. మొన్న వీడియో మీకు పెట్టాను కదా. ఇంకా అలా అనమాట నా స్కూల్ డేస్, కాలేజ్ డేస్లో అలాగా నా హెయిర్ అలా హెయిర్ కోసం అంత పాకులు పడేదాన్ని. ఇంకా స్కూల్లో మొన్న టీచర్గా జాయిన్ అయినప్పుడు హెయిర్ కట్ చేస్తే బాగుంటుంది కదా, లేయర్ కట్. ఇప్పుడు లేయర్ కట్ బాగా ట్రెండ్ అయ్యింది కదా ఇన్స్టాలో, అది చూసి లేయర్ కట్ అయితే చేశాను. హెయిర్ అంతా డ్యామేజ్ అయిపోయింది లేయర్ కట్ చేసిన తర్వాత. అంటే లేయర్ కట్ అంటే కింద నుంచి స్టెప్ బై స్టెప్ కట్ చేయాలి కాబట్టి హెయిర్ సన్నంగా అయిపోద్ది, అప్పుడు అలా అయిందనమాట. సో ఇంకా హెయిర్ అయితే నాకు నచ్చలేదు, ఇంకా అప్పటి నుంచి లేయర్ కట్ చేయడం మానేశాను. కానీ చాలా బాగుంది. అమ్మకు కూడా నేను లేయర్ కట్ చేస్తాను, చాలా బాగుంటుంది. ఇంకా భవిష్యత్తుకి కూడా హెయిర్ కటింగ్ నేనే చేస్తాను. వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ బాయ్ కటింగ్ అయినా, బేబీ కటింగ్ అయినా ఏదైనా సరే మేము ఇంట్లోనే చేసుకుంటాం. అక్కలైనా మేమైనా సరే మేము ఇంట్లోనే చేసేసుకుంటాం. సెలూన్కి అందుకు తీసుకెళ్ళము, మ్యాక్సిమము ఇంట్లో కట్ చేయడానికే చూస్తాము. ఇంకా రిషికి మొత్తం కట్ చేసిన తర్వాత ఇంకా ట్రిమ్మింగ్తో, నాకు ట్రిమ్మింగ్ చేయడం రాదనేసి మా హస్బెండ్ అయితే ట్రిమ్ చేయమని చెప్పాను అనమాట. చేసిన తర్వాత ఇంకా హెడ్ బాత్ అవి చేయించేసి చక్కగా హెయిర్ అయితే డ్రై చేస్తాను మొత్తం. చక్కగా ఎగురుతుంది, చూసారు కదా ఎంత బాగుందో. భవిష్య జుట్టు అయితే కొంచెం బ్లాకిష్గా ఉంటుంది, కానీ లిషి జుట్టు అయితే కొంచెం అక్కడక్కడ ఆరెంజ్ కలర్లో ఉంటుంది అనమాట, రెడ్డిష్గా ఉంటుంది. ఎక్కువ ఆయిల్ పెట్టించుకో, తనకు ఆయిల్ అంటే నచ్చదు అనమాట వాళ్ళ డాడీ లాగా.
ఇంకా లిషి భవిష్యకి అయితే నేను ఏ ఆయిల్ అయితే అప్లై చేసుకుంటానో తనకి కూడా అది సేమ్ అదే ఆయిల్ రాసేస్తాను. ఈ మధ్య లిషికి కూడా అదే రాస్తున్నాను. అంతే కొంచెం ఆయిల్ వల్ల అండ్ హెయిర్ కూడా బాగుంది. తనకి సేమ్ నా హెయిరే వచ్చింది, సాఫ్ట్ హెయిరే. భవిష్యకి కూడా సాఫ్ట్ హెయిర్ వచ్చింది. చక్కగా అయితే కటింగ్ చేసి కూర్చోబెట్టాను. చక్కగా పిలకలు వేసుకో అంటే మన లిషి గురించి తెలియదే ఉంది మీకు, చాలా వీడియోస్లో చెప్పాను కదా. చీటికి మాటికి చీటికి మాటికి అలా ఏడుస్తూనే ఉంటుంది, అలుగుతూనే ఉంటుంది. ఇంకా దానికి ఎలాగా చెప్పి అమ్మ అది ఇది చాక్లెట్ ఇస్తాను అది ఇస్తాను అవన్నీ చెప్తే సరిగ్గా కూర్చుందనమాట. నాకు కొంచెం కోఆపరేట్ చేస్తుంది. ఇంకా దీని మీద రెండు జడలు అవి వేసుకోవచ్చు అండ్ ఒక్క పిలక కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా క్యూట్గా ఉంటారు పిల్లలు. ఎలాంటి పిల్లలైనా మనం చేసే రెడీని బట్టే వాళ్ళు ఉంటారు. ఇలా హెయిర్ కట్ చక్కగా చేసి జడలు వేస్తే మాత్రం చాలా క్యూట్ ఉంటారండి పిల్లలు. ఇంకా అక్కలిద్దరు పిల్లలకి, పెద్ద పిల్లలిద్దరికి కూడా సేమ్ చిన్నప్పుడు ఇలాగే చేసేది. నేను ఇప్పుడు ఇలా చేస్తున్నాను. నాకు సేమ్ కటింగ్ ఇదే ఉండేదన్నమాట, బేబీ కటింగ్. ఇంకా వీళ్ళకి కూడా అదే చేశాను. చక్కగా జడలు అయితే వేయించుకుంటుంది, అలిగి బ్రతిమాలించుకొని అయితే వేయించుకుంది. రెండు జడలు అయితే ఫస్ట్ వేస్తున్నాను. ఒకవేళ మీకు ఎవరైనా కటింగ్ చేయాలి అనుకుంటే కనుక యూట్యూబ్లో సెర్చ్ చేయండి, apple cutting hair cut, apple hair cut ఎలా చేయాలనేది మీరు యూట్యూబ్కి వెళ్ళి సెర్చ్ చేస్తే కనుక మంచి మంచి వీడియోస్ అన్నీ వస్తాయి. అందులో సెర్చ్ చేసి ఇంట్లోనే ఈజీగా చక్కగా కటింగ్ చేసుకోండి. షాప్కి తీసుకెళ్ళినా సెలూన్కి తీసుకెళ్ళినా ఎక్కువ అమౌంట్ తీసుకుంటారు, దగ్గర 3000 300. ఇంకా వాళ్ళు ఏవేవో రాస్తారో వాళ్ళ వాటి వల్ల క్రీమ్స్ వల్ల హెయిర్ డ్యామేజ్ అయిపోతుంది అండ్ హెయిర్ గ్రోత్ ఉండదు, హెయిర్ కూడా అంత మనకు నచ్చినట్టుగా రాదనమాట. సో మీరు యూట్యూబ్లో చూసుకొని చక్కగా ఇలాగా చేస్తే మనం నేను చక్కగా చూసారు కదా ఎంత బాగుందో హెయిర్ అనేది, చక్కగా పిలకలు కూడా బాగా వచ్చినాయి, హెయిర్ షైనింగ్ కూడా ఉంది. సో బయటకు సెలూన్కి తీసుకెళ్ళకుండా యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని చక్కగా మీరు ఎలా అయితే కటింగ్ అయితే చేయండి, పిల్లలకి చాలా బాగుంటాయి. ఒక పిలక రెండు పిలకల్లో చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా ఒక పిలక వేస్తే ఇంకా చాలా బాగుంది. మాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే కనుక తన హెయిర్ కట్ అనేది మీకు నచ్చితే కనుక మీరు కమెంట్ అయితే చేయండి. అండ్ నెక్స్ట్ టైము భవిష్యకి హెయిర్ కట్ చేసినప్పుడు వీడియో తీసి చూపిస్తాను. ఆల్రెడీ భవిష్యకి నేను హెయిర్ కట్ అయితే చేశాను అనమాట. సో ఇంకా తనకు చూపించలేదు. తను చూపిద్దాము కట్ చేసి చూపిద్దాము అనుకునేసరికి తను ఏం చేసింది, సిజర్ మరి తనకి ఎలా దొరికిందో తెలియదు, సిజర్ దొరికింది. ముందు హెయిర్ లైట్గా కట్ చేసింది అనమాట. సో దానివల్ల ఇప్పుడు మనం హెయిర్ కట్ చేసినా సరే బాగోదు, కనిపించదు. అంటే ఉన్నదే తక్కువ జుట్టులో మళ్ళీ తను కట్ చేసింది అంటే మరి మళ్ళీ మనం కట్ చేస్తే బాగోదు కాబట్టి కొంచెం హెయిర్ లాంగ్ అయిన తర్వాత మేము మీకు లైవ్లో హెయిర్ అయితే కట్ చేసి పిల్లలకి కూడా రెమెడీస్ చాలా ఉన్నాయి. భవిష్యత్తు కూడా రెమెడీస్ చేస్తాను కొన్ని కొన్ని, అవి కూడా మీకు మీరు వీడియో అయితే షేర్ చేస్తాను. వీడియోస్ అయితే ఎక్కువ పోస్ట్ చేయట్లేదు ఈ మధ్య, మనకి కొంచెం బద్ధకం ఎక్కువైపోతుంది అనమాట. అండ్ స్కూల్కి కూడా పంపిస్తున్నాను కదా, పిల్లల మీదే అలా ఉండిపోతుంది మైండ్. వాళ్ళకి పెట్టానా, తిన్నారా, ఏం వండాలి, ఈవినింగ్ ఏం వండాలి, మార్నింగ్ అయిపోయిందా, ఈవినింగ్ ఏం తింటారో, స్నాక్స్ ఏంటి, ఇంకా ఇదే ఆలోచన. మళ్ళీ ఈవినింగ్ అయిందంటే రేపు ఏం పెట్టాలి అనే ఆలోచనే. ఇంకా మా లిషిని రెడీ చేయడంలోనే సరిపోయిందనమాట టైం అంతా. మార్నింగ్ మార్నింగే పట్టుకున్నాము ఈ పని. ఇంక ఇల్లంతా చందరవందరగా ఉంటుంది, అన్నీ చేసుకోవాలి. ఇంక ఏదైతే నాకు అయితే కోఆపరేట్ చేసిన చక్కగా పిల్లకలు అయితే వేశాను. మీకు నచ్చితే కనుక వీడియో తప్పకుండా అయితే నాకు కమెంట్ అయితే చేయండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.